ఎవరిది?
చుట్టాలు మనం వచ్చినావా?
ఎవరిది? నువ్వులే, అడ్డం లే, అడ్డం లే. ఏది ఇది?
చుట్టాలు వచ్చిందని చెప్పు.
ఏంటది? ఎవరు?
కురుకురు
ఏందయ్యా అది? అదేంటది? ఒరే ఒరే, ఎవర్రే?
అక్క
ఎవరు వీళ్ళు వచ్చేసి
వేస్తారు.
రోగని
ఇద్దమా.
ఏంది భాగ్యమ్మా? హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ చూసారా, ఇద్దరు భాగ్యమ్మలు వచ్చేసారన్నమాట. ఒక పిల్లేమో తమ్ముడు భార్య భాగ్యమ్మ, ఇంకొకటిదేమో అన్నయ్య కూతురు భాగ్యశ్రీ అన్నమాట. భాగ్యశ్రీ దాని కొడుకు ఇడుగో దేవాంశ్ గాడు రాగానే ఫ్యాన్ వేయాలంట ఇంత చలిలో కూడా. వాళ్ళకేమో చలి, వాడికేమో ఉక్కబోస్తుందంట. ఫ్యాన్ వేయి ఫ్యాన్ వేయి అని చెప్పేసి అల్లరి చేస్తున్నారన్నమాట. వీడియోను ఫస్ట్ టైం ఎవరైనా కొత్తగా చూస్తుంటే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇక ఇక్కడ నా కోసం అయితే శారీ వచ్చేసిందనమాట దేవుడి దగ్గర నుంచి. శారీ అలాగే ప్రసాదం రెండు వచ్చేయండి. ఇదిగోండి శారీ అయితే ఇదన్నమాట. ఇలా ఇది కొంగు, పైట కొంగు అంటారు కదా, పైట కొంగుకి ఇలా వీణల్లాగా ఉన్నాయి డిజైను. సో లోపలేమో సన్న సన్న, కొంచెం సన్న సన్న డిజైను, అలాగే వైట్ అంటే హాఫ్ వైట్ లాగా బాగుందండి. క్లాత్ అయితే మెత్తగా చాలా బాగుంది, కట్టుకున్నప్పుడు చూపిస్తాను. ఇది కేరళ శారీ అండి. అప్పుడు కేరళ శారీలు ఎలా ఉండేది, కొంచెం వైట్ అలాగే అంచు మాత్రమే ఉండేది. ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా డిజైన్ లాగా కూడా ఇస్తున్నారన్నమాట. సో ఇది అన్నమాట శారీ. ఇది మొత్తం ఇప్పి కొంచెం క్లియర్గా ఇప్పి చూపిద్దామంటే ఇదిగో ఈ దేవాంశు అల్లరి చేస్తున్నాడు అక్కడ. వీణలు అన్నాను కదా, వీణ ప్లస్ నెమలి మోడల్లో సమ్ ఆ రెండు కలిపితే ఎలా ఉంటాయో ఆ మోడల్లో ఉంది. నెమలి మోడలే అనుకుంటా. చుట్టూ అంటే శారీ చుట్టూ అయితే కొంచెం సిల్వర్ అంచు, అలాగే ఆ కలరు ఏమంటారు ఆ లావెండర్ కలరు, అలాగే బేబీ పింక్ కలిపితే ఏ కలర్ వస్తుందో ఆ టైప్ కలర్స్ అవేంటి చెంగుకి ఏమంటారు ఆ హ్యాంగింగ్స్ లాంటివి కూడా ఉన్నాయన్నమాట. హ్యాంగింగ్స్ అంటే దారాలతోనే మామూలుగా పట్టు శారీకి ఎలా ముడులు వేసేస్తారో అలా ముడులు వేసేస్తున్నారన్నమాట. చాలా బాగుందండి. ఇక ఇదిగోండి ప్రసాదం అయితే, ప్రసాదం దాంతోపాటు పండ్లు కూడా తెచ్చింది. అంటే ఈ మధ్య మా తమ్ముడు శబరిమల వెళ్ళాడు కదా, నేను ఒకసారి వీడియో పెట్టాను. సో అక్కడి నుంచి వచ్చిందన్నమాట ఏంటి ఈ శారీ, అలాగే ప్రసాదం. అలాగే ఇదిగో వస్తూ వస్తూ ఒక స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చింది మా భాగ్యమ్మ.
అదో సుంతం సాయి చూడు, హాయ్ చెప్పు.
చూడు ప్రసాదం.
అటు చూడు, అటు చూడు, అటు మన ఇద్దరం ఒక ఫోటో దించుకున్నాం.
హలో,
హాయ్ అదో.
తిను తిను, ఏం తిన్నావు నువ్వు? చూడు దేవాన్ష్.
అటు అటు చూడు, అటు చూడు.
రే మీ మామయ్య లేడా? మామయ్య లేడా?
లేరంట
దాంట్లో వేసుకొని తిను.
దాంట్లో. వద్దు, కింద ఇటు చూపి.
వాడికి తెలుసు, వాడు చూపి వెళ్ళాలి కానీ తిను.
ఆహా, దాంట్లో పడలా ఇంకా. వద్దు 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 వద్దు, అది వద్దు, ఇది వద్దు, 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 పడలా దాంట్లో.
సాస్ వేసుకోరా. అమ్మా
ఆ.
బూ తిన్నా? ఇదిగో ఇదిగో అయ్యా ఇంకొకటి తిన్నావా నువ్వు? దేవాన్ష్, దేవాన్షు తిన్నావా? తినలా.
దాంట్లో అది పెట్టుకో, మళ్ళీ వేసుకో అది.
మా మా మా. ఇక ఇక్కడ ఆ రోజు ఏదో చేస్తున్నానండి, టమాటా బజ్జో ఏదో చేశాను కర్రీ వచ్చి. ఇక మా భాగ్యమ్మకి అదే పెట్టేశా. చేప ఫ్రై కూడా చేస్తున్నానండి ఆ రోజు. అంటే పచ్చి చేపలు తీసుకొని కొన్ని ముక్కలు ఉన్నాయి, అవి కూడా ఫ్రై చేశాను. అలాగే టమాటా బజ్జీ చేస్తే ఇక మా భాగ్యమ్మకేమో అన్నం తినేసింది. ఇది మా భాగ్యశ్రీ ఇంటి దగ్గర అన్నం వండేసి వచ్చిందంట, దానికి చేప ముక్కలు ఉంటే ఒక రెండు పెట్టేశాను. తినేసి ఇక్కడ కాసేపు లోపల కూర్చొని టీవీ చూస్తున్నాం అన్నమాట. ఇక ఇక్కడ ఈయన స్టైల్ చూడండి, ఫోన్ ఉంటే చాలు ఇక ఫోన్లో ఏదేదో చూసేస్తున్నాడు అన్నమాట. బొమ్మల వీడియోలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ భలే పెట్టేసుకొని ఇక వాడి లోకం వాడదన్నమాట. అలా చూసి కాసేపు నిద్రపోయాడు అలాగే పడుకొని. ఇక అక్కడ కొద్దిసేపు ఉండేసి అప్పుడే వెళ్ళిపోయింది మా భాగ్యమ్మ. ఎందుకంటే మా జాను లేకే ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళకి స్కూల్లో హాలిడేస్ ఇచ్చారు అప్పుడు వర్షాలు, అందుకోసమని ఇంట్లోనే ఉన్నారని ఇక వెళ్ళిపోయిందన్నమాట త్వరగానే. ఇక ఇక్కడ ఈవినింగ్ అన్నమాట. మా అదే వచ్చేటప్పుడు ఆ పిల్ల స్వీట్ కార్న్ ఒకటి తెచ్చింది కదా, దాన్నేమో ఇక్కడ నా కొడుక్కి సాల్ట్ అలాగే కారం నిమ్మకాయ పూసిమన్నాడు. అంటే వాడికి అలా ఇష్టమో తింటాడు, నిమ్మకాయ సాల్ట్ వేసిమ్మన్నాడు. మామూలుగా అయితే నేను ఉడకబెడితే మెత్తగా ఉడకబెట్టేస్తానండి, కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకొని సాల్టీగా స్వీటీగా మెత్తగా ఉడకబెట్టుకొని తినేస్తాను. ఇది షాప్ లేదు కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా కచ్చి కచ్చిగా అలా ఉంటుంది కొంచెం. సో ఇలా నిమ్మకాయ అలాగే సాల్ట్ వేసి పూసిస్తే శుభ్రంగా తినడనమాట. రెండో రోజు నేను తీసుకొని ఉడకబెడితే అప్పుడు కూడా ఇలానే అన్నాడు, నిమ్మకాయ పూసిమ్మానని, సాల్ట్ నిమ్మకాయ. కాదులేరయ్యా ముందు తిని చూడు ఇది, తర్వాత నీకు నచ్చకపోతే పూజిస్తానని చెప్పాను. సో నేను చెప్పాను కదా సాల్టీగా స్వీటీగా అలా ఉడకబెట్టేస్తాను అంటే, సాల్టీగా అంటే సాల్ట్ కొంచెం ఎక్కువేసి మంచిగా మెత్తగా ఎక్కువసేపు ఉడకబెడతానన్నమాట. సో ఇప్పుడు అది సాల్టీగా కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా స్వీట్గాను, అలా స్వీటీగా ఉండే లోపల మారు మాట మాట్లాడకుండా తినేసాడు అనమాట. అంటే షాప్లో ఏదైతే బయట ఉడకబెట్టిందంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది నాన్న, నేను ఇంట్లో ఉడకబెట్టాను, దీన్ని తిని చూడు, నీకు నచ్చకపోతే అలాగే పూయిస్తానని చెప్పాను. సో ఇక ఏం చేయలే, ఇంకేం అనలేదు, అలాగే తినేసాడు. ఇదిగో ఇలా ఇస్తున్నాను దానికి దీన్ని ఆ రోజు మాత్రం ఇలా కారం అవి పూసి మంచిగా తింటున్నాడు. నేను ఎక్కడ వీడియో తీస్తానని గబగబా వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు. టేస్ట్ చేయి. సాల్ట్ సరిపోలేదు కదా, సరిపోయిందా? బాగుందా? ప్లేట్ పెట్టుకొని తినేసిరా. సరే ఉండు ప్లేట్ తీసుకొస్తా, ప్లేట్లో పెట్టుకొని తిందు, కింద పడుతుంది. ఈరోజు కూడా మళ్ళీ నైట్కి దోశ అన్నమాట. దోశ అలాగే పొద్దున ఇదిగో టమోటా బజ్జీ చేశానండి. టమోటా బజ్జీ చేసి చేపలు ఉంటే ఫ్రై చేశాను అన్నమాట. పచ్చివి టమోటా బజ్జీ అలాగే పచ్చివి ఫ్రై చేశాను కదా. సో ఆ బజ్జీ ఉంది, టమోటా బజ్జీ. కొంచెం కారమే లేదు, కారం లేకుండా చేశాను అన్నమాట. పచ్చిమిరపకాయలు రెండే వేసి టమోటాలు వేసి, అలాగే ఇది చట్నీ, ఇది లెఫ్ట్ ఓవర్ది. అలాగే ఇదిగో రెడ్ చట్నీ, ఇదేమో అల్లం చట్నీ అండి. ఇది అంగట్లో తెచ్చిన అల్లం చట్నీ అన్నమాట. పొద్దున నా కొడుకు టిఫిన్ తెస్తే సో అక్కడ తెచ్చిన అల్లం చట్నీ అన్నమాట. వాడు తినకపోతే ఇక నైట్కి ఉంటుందిలే అని చెప్పి ఇలాగ పెట్టేసా ఫ్రిడ్జ్లో. ఇవి అన్నమాట. ఇప్పుడు దోశలేకి ఇదిగో నాకేమో ఇలా ఎర్రగా కాల్చుకున్న పల్చగా ఇవి నాకు, నా కొడుకేమో కొంచెం కొంచెం మెత్తగా ఉండాలి వాడికి, కొంచెం మంద ఇలా మెత్తగా ఉండాలి వాడికి. ఇక ఇదిగో అయ్యప్ప ప్రసాదం కూడా తెచ్చింది కదా, అయ్యప్ప ప్రసాదం చీర పండ్లు అవన్నీ. ఇక అయ్యప్ప ప్రసాదాన్ని ఓపెన్ చేస్తున్నాను అన్నమాట తిందామని. అంటే మేమైతే అక్కడ డిన్నర్ చేసేసాము, దోశలు తినేసాము. ఇక స్వీట్ కోసమని ఇదే తినేస్తున్నాం. ఇక ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక ఇక్కడ పప్పు చారు చేద్దామని కందిపప్పు నానబెడుతున్నా. అంటే డిఫరెంట్ పప్పు చారు అండి, స్కిప్ చేయకుండా చూడండి బాగుంటుంది. అంటే ప్రతిసారి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా చేసుకుంటే చాలా ఫ్లేవర్గా భలే ఉంటుందండి. నేను చాలా 2-3 సార్లు చేస్తున్నాను ఇలా. ఇప్పుడు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే చూస్తారు కదా అని చెప్పి మళ్ళీ పెడుతున్నాను. ఇక ఇక్కడ పప్పునైతే ఉడికించేసుకున్నానండి మెత్తగా. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. జస్ట్ పసుపేసి కొంచెం ఆయిల్ వేసాను, అంటే పొంగుకుంటా ఉంటుందని. చాలా మెత్తగా అయిపోయింది, ఇక అసలు రుబ్బనవసరం లేదు. చూసారా, అలా రుబ్బేసి నీళ్లు పోసేసాను. అంటే మనకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్లు పోసుకోవచ్చండి. మళ్ళీ దీనిలో టమోటాలు అవన్నీ ఉడకాలి కాబట్టి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసాను. ఇదిగో ఇప్పుడు దానిలోకి ఆనియన్స్ ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకున్నా. అలాగే ఇదేమో అల్లం అండి, ఇదిగో సన్నగా ఇలా కట్ చేసుకున్నా. ఇది ఇలా కనిపిస్తుంది కానీ ఇంకా సన్నగా కనిపిస్తుంది, పల్చగా ఉందన్నమాట. టమోటో, పచ్చిమిరపకాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకున్నా. అలాగే వెల్లుల్లి అండి, ఇంకొంచెం వెల్లుల్లి కూడా పక్కన పెట్టుకున్నా. అలాగే దీంతో పాటు కరివేపాకు, కొత్తిమీర కూడా. సో ఇవన్నీ ఇప్పుడు పప్పులో వేసేయాలి. తర్వాత ఇదిగో చింతపండు కూడా నానబెట్టుకొని కొంచెం ఇలా కలిపి పెట్టుకున్నా, ఇది వడగట్టి వేస్తాను. ఇవన్నీ ఇప్పుడు పప్పులో వేసేయాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగానే తీసుకున్నా, ఎందుకంటే కొంచెం కారం వేస్తాను.
జస్ట్ లైట్గా. ఇదిగో చూసారా, కొత్తిమీర కరివేపాకు కూడా వేసానండి. కొత్తిమీర కూడా వేసేసాను కాడలతో సహా. అంటే సాల్ట్ పప్పు రుబ్బిన తర్వాత ఉప్పు దీంట్లో వేసుకున్నా. ఇక ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత చింతపండు రసం వేస్తానండి. ఎందుకంటే టమోటాలు కొంచెం మెత్తబడ్డ తర్వాత చింతపండు రసం పోస్తా. బాగా ఉడికించాలండి. దీనిలో అల్లం ముక్కలు వేసాను కదా, అల్లము ఆ వెల్లుల్లి కలిసి ఫ్లేవర్ భలే ఉంటుందండి. డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి, డిఫరెంట్ టేస్టు. ఎందుకంటే ఇది నాకు నైట్కి ఇడ్లీ కూడా ఉంటుందని ఇడ్లీ సాంబార్లా కూడా తినచ్చు. అలాగే దీంట్లో ఇప్పుడు కొంచెం కారం కూడా వేస్తానండి, కొద్దిగా వేస్తా. కొంచెం ఉడికినాక కొద్దిగా కారపొడి వేస్తా, సరిపోదు, ఆ పచ్చిమిరపకాయలు సరిపోవు అన్నమాట. చాలా బాగుంటుందండి. నేను ఇంతకుముందు 2-3 సార్లు కూడా చేస్తున్నా, అప్పుడు కూడా వీడియో పెట్టాను. ఇక ఇప్పుడు ఇంకెవరైనా కొత్తగా చూస్తే చూస్తారు కదా అని మళ్ళీ పెడుతున్నా. నేనైతే అల్లం ముక్కలన్నీ నమిలేస్తానండి అన్నంతో పాటు. కానీ మా వాళ్ళు తినరు. నా కొడుకు మా ఆయన ఏరు పెట్టేస్తారు పక్కన. అందుకే వీలైనంత పల్చగా కట్ చేశాను. ఆ ఫ్లేవర్ అంతా అందులోకి దిగాలి. మంచిగా ఉడికితే మంచిగా దిగిపోద్దండి, ఫ్లేవర్ ఫుల్గా ఉంటుంది. సో ట్రై చేయండి మీరు కూడా ఒకసారి, ఖచ్చితంగా భలే ఉంటుందండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఇదిగో ఇవన్నీ మెత్తగా ఉడికిపోయాయండి, మంచిగా ఉడికేసాయి అన్నమాట. ఇదిగో ఇలా ఇలా అనేసాను, కొంచెము మెత్తగా అయిపోతాయని. ఇప్పుడు దీంట్లో కొంచెం కారపొడి అలాగే చింతపండు రసం వేసేస్తానండి. చింతపండు రసం కొంచెం కారం కూడా వేస్తా, కొద్దిగానే కారం, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసున్నాం కదా. జస్ట్ కొంచెం కారం. ఇప్పుడు చింతపండు రసం వేస్తా. వేసానండి కారము, అలాగే చింతపండు రసం కూడా వేసాను. ఇది కొంచెం ఉడుకుతూ ఉంటుంది. అటుపక్క పోపు పెట్టి ఇందులో వేసేద్దాం. ఆ పోపులో కూడా మంచిగా ఉడకాలి, అప్పుడే బాగుంటుంది. లేదంటే పచ్చి పచ్చి అంటే కొంతమంది ఉడికిన తర్వాత పోపు వేసి దించేస్తారండి, కానీ నేనైతే అలా చెయ్యను. ఆ పోపులో కూడా ఆయిల్లో కూడా మంచిగా ఉడకాలి, అప్పుడే మంచిగా అనిపిస్తుంది నాకు. జీలకర్ర అలాగే కొద్దిగా ఆవాలు, జస్ట్ నార్మల్ పోపేనండి. దీంట్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. వెల్లుల్లి రెబ్బలతో పాటు ఇంగువండి, ఇంగు వేయాలి. యాక్చువల్లీ ఇంగువ కూడా నేను ఆ పప్పులోనే వేసేస్తా, కానీ ఇప్పుడు దీంట్లో వేస్తున్నా. కొద్దిగా ఫ్రై చేసేద్దాం. అలాగే కరివేపాకు, అంతేనండి. ఆఫ్ చేసుకొని ఈ పోపు ఎత్తి జస్ట్ ఇలా వేసేయడమే. ఇదంతా బాగా దానిలో వేసేస్తా. వేసేసి బాగా మంచిగా మరగనియాలండి దీంట్లో. అప్పుడు మళ్ళీ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే ఉడికిన తర్వాత. చూసారా, పోపు వేసాం కదా, దీన్ని మంచిగా ఉడికిచ్చేద్దామండి. చాలా బాగుంటుందండి, ఫ్లేవరు అంత భలే ఉంటుంది. ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసానండి. నేను టేస్ట్ చూశాను, భలే ఉందండి, సూపర్గా ఉంది అసలు, ఎక్సలెంట్గా ఉందన్నమాట టేస్టు, చాలా బాగుంది, వావ్ అనేలా ఉందన్నమాట. ఒకసారి ఈ పప్పుని ఒక అక్కకు కూడా వేసానండి, మా ఇంటి పక్క అక్కకి ఒకసారి వేసానన్నమాట. ఇప్పుడు కాదు, అప్పుడు యూట్యూబ్ లేదు, అది అవుతుందిలే ఒక 4-5 ఇయర్స్ అవుతుందన్నమాట. అప్పుడు ఆ అక్కకు పెడితే ఈ పప్పుని 2 ఇడ్లీలు వేసి పెట్టానన్నమాట. పప్పు తిని చాలా బాగుంది సుమతి, ఇంకొంచెం పోయి ఇంకొంచెం పోయి పోయి అని చాలా టేస్ట్గా ఉందని చెప్పి వేయించుకొని వేయించుకొని మరీ తిన్నదన్నమాట. ఇడ్లీ అయితే 2 పెట్టాను, పప్పు అయితే ఇంత పోసాను. సో ఆ పప్పు చారు తాగేసింది అనమాట అప్పుడు. నిజంగానే చాలా చాలా డిఫరెంట్ ఫ్లేవర్తో ఉంటుందండి. ట్రై అంటే ఎప్పుడు రొటీన్ పప్పు కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలి. డిఫరెంట్ పప్పు చారు నంచుకోవడానికి కూడా ఇదిగోండి చేప ముక్కలు 2 ఉన్నాయి, అలాగే కొంచెం ఆమ్లెట్ కూడా వేస్తున్నా. ఇదేమో నా కొడుక్కి, ఈ ఆమ్లెట్ ఏమో మా ఇద్దరికి, నాకు మా అలక్స్కి అన్నమాట. అంటే ఏదైనా తాలింపు చేద్దాం అనుకున్నా, కానీ మధ్యాహ్నం వరకేలే, ఇంకా అవసరం లేదు. చేప ముక్కలు కానీ లేకపోయింటే ఏదన్నా గోరుచిక్కుళ్ళు లేదా ఏదో ఒకటి ఆలు ఫ్రై ఏదో ఒకటి చేసేదాన్ని. సో ఇంకా ఉన్నాయి కాబట్టి ఇంకా చేప ముక్కలు అలాగే ఆమ్లెట్తో తినేస్తాం. ఎలాగో నైట్కి ఇడ్లీ ఈ పప్పుచారు. సో ఇదన్నమాట ఈరోజు మా కర్రీ. ఎలా ఉందండి, నచ్చిందా పప్పుచారు మీకు? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇదిగోండి అన్నం అయితే పెట్టేసుకున్నానండి. ఇక పప్పు పోసేసుకుందాం. మామూలుగా అయితే దీంట్లో ఆనియన్స్ టమోటాలు ఇంకాస్త ఎక్కువ వేసేదాన్ని, కానీ అవన్నీ ఏరి పారేస్తాడు నా కొడుకు. సో అందుకే ఎక్కువ వేయలేదన్నమాట, అంటే మీడియంగా వేసా. లేదా ఇక వేడి వేడిగా పప్పు పోసుకొని తినేయాలండి. అల్లం ముక్కలు కూడా నమిలేస్తాను నేను. ఈ కొత్తిమీర, కరివేపాకు, అల్లము అవన్నీ నేనే నమిలేది, వాళ్ళు ఎవరు తినరు. అందుకే ఇవన్నీ ఏరేరు వేసేసుకుంటా.
ఇదిగోండి, ఇలా చారు చారుగా పోసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇక ఇక్కడేమో ఇది మా ఊర్లో అన్నమాట. ఒకసారి ఎప్పుడో మా ఊర్లో ఈ బిట్టు తీసినట్టుండా, సరే దీంట్లోనే యాడ్ చేస్తున్నాను అన్నమాట. కొంచెం ఫన్నీగా ఉంటుంది నవ్వుకోవడానికి కూడా, ఎవరైనా నవ్వుకునే పని అయితే నవ్వుకోవచ్చు. ఎందుకంటే ఇక ఇక్కడ ఒకసారి మా మాధవి ఉండి లావ్ అయిపోతున్నాను సుమతమ్మ, అసలు ఒళ్ళు నొప్పులుగా ఉంది అన్నది. లావ్ అయిపోవడం చాలా ఈజీ మాధవి, తగ్గడం అంటే చాలా కష్టము. సరేరా మన ఇద్దరం ఎక్సర్సైజ్లు చేద్దాము, నేను కూడా లావ్ అయిపోతున్నాను ఈ మధ్య అని, ఇదిగో ఇక్కడ ఇలా ఇలా అను మాధవి అని చెప్పి ఇద్దరం అలా చేస్తున్నాం అన్నమాట.
వస్తుందా?
మా అక్క చూస్తుంది, కనిపిస్తుంది కా?
ఆ! ఆ!
మీ సురేంద్ర వాడా చూద్దువా?
వాడు ఆడ నవ్వుతా ఉంటాడు.
మీ వైఫ్ ఎక్సర్సైజ్ చేస్తుందిరా, చూద్దువరా?
చేయమంటా నన్ను కూడా.
చేస్తుందిరా ఎక్సర్సైజు. నేనుంటే చేస్తావు మాది రోజా.
నిన్న సుమత నేను బర్ల కూడా నాతో కూడా రమ్మని చెప్పు సుమత. నేను రోజు చెల్ల దాకా పోయేదాన్ని రమ్మంటే ఒక్క రోజు వచ్చింది అంతే.
మాధవి నీకు వచ్చేసింది ఆయాసమా?
ఆ, అదే. ఆ, నాతో కూడా రామ్మ ఒకటి రౌండ్ ఇటు సుమత ఇటు పోతాను నేను ఇటు పోయి అటు తిరుక్కొని వస్తా.
ఇంకోటి చేస్తా నేను.
రా అంటే నేను రానమ్మంటది.
ఏం చేస్తా? ఏం చేస్తా ఇంకొకటి?
ఆ?
చెయ్యి
ఆ.
చెయ్యి, తిప్పు తిప్పు
చేయమే. తిప్పలెక్కడుందా?
తిప్పు మాయ్, తిప్పు. డాన్స్ చేస్తుంది, డాన్స్ చేస్తుంది, తిప్పు ఇట్లా ఇట్లా.
తిప్పలెక్కడుందమ్మా? అదే.
అమ్మా
నువ్వు చెప్తా, నువ్వు చెప్పు.
నిన్ను నవ్విందా పెట్టమాకతలే.
తిప్పు మాయ్. అరే
ఆయన
ఇదిగో అందరు ఏమంటారు, మాతో బిన్నగా నడుము పట్టుకుంది, నువ్వు తిరుగమ్మ తిరుగు తిరుగు అంటున్నా అట్లా తిరుగు. చిన్ని చిన్నగా నవ్వు కాదు.
తలనొప్పి.
గుడ్లను తడిసిపోరు, అప్పుడు స్నానం చేయాలి పోయి. అది ఎక్సర్సైజ్ అంటే.
ఇప్పుడు మా అక్క కోచ్, మాకు మా అక్క నైటీలు కూడా మ్యాచ్,
ఎవరు?
యూనిఫామ్ లాగా నైటీలు కూడా మ్యాచ్ అయిపోయినాయి యూనిఫామ్ లాగా. ఇదండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.
నేనైతే రోజు తిరుగుతాను, నాకు అదే వాకింగ్. మాదిగడ మాలాడ తిరుగుతాను.
నీకు అవసరమే లే, నువ్వు అసలు ఏం అవసరం లే.
అదే అదే రౌండ్ చేసుకొని వచ్చేస్తాను, అరిగిపోతుంది నాకు.
నేను ఎంతైనా తిను, ఎంతైనా చెయ్యి, అసలు నువ్వు రాదు మా అక్క, అంతే ఉంటుంది.